ఈ నదిలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే భూభాగంలో కిందకి వెళితే ఎక్కడ కూడా అన్ని ఇసుక పొరలే తప్ప చాలా దూరం వరకు ఇసుక పొరలే ఉన్నాయి తొమ్మిది వందల మీటర్ల వరకు సుమారు కిలోమీటర్ల వరకు సుమారుగా సబ్జెక్టు ది కరెక్షన్ ఇసుక పొరలే ఉన్నాయి తప్ప కొన్ని చోట్ల బలంగా స్పిల్వేని కట్టడానికి కావలసినటువంటి గట్టితనం ఎక్కడ దొరకలే దొరకపోతే అప్పుడు చాలామంది పండితులు దీనిలో బ్యా డ్యామ్స్ కట్టే ఇంజనీర్స్ చాలామంది ఏం చేశారంటే ఇక్కడ తప్ప రెండవసారి కట్టడానికి వీల్లేదు కాబట్టి దీన్ని నదిని డైవర్ట్ చేయండి అన్నారు అంటే ఏంటంటే ఉద్దేశం నదిని డైవర్ట్ చేయమంటే ఇక్కడ కొండలు ఉన్నాయి ఎన్ని చిన్న చిన్న కొండలు రాళ్ళు ఉన్నాయి సో ఇది గట్టి ప్రదేశం కాబట్టి ఏం చేశారంటే నదిని మీరు డైవర్ట్ చేయండి అన్నారు నదిని డైవర్ట్ చేయటం అంటే ఇలా ఇలా వస్తుంది నది అంటే నది ఇటు నుంచి ఇలా ప్రవహించి ఇలా వచ్చి మళ్ళీ ఇక్కడ కలిసిపోద్ది ఇక్కడ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ నదిని డైవర్ట్ చేయటం ద్వారా ఇక్కడ మీరు స్పిల్వేని కట్టమన్నారు ఇది ఇక్కడ ఏం చేశారంటే అప్పుడు ఇది ఇది కదా ఇక్కడ స్పిల్వేని కట్టమన్నారు ఎస్ ఇక్కడ స్పిల్వే కట్టేటటువంటి ప్రయత్నం చేశారు అంటే అప్పుడు ఏం జరుగుతుందంటే నది ఇలా వచ్చి ఇక్కడ స్పిల్వే అంటే గేట్లు ఉంటాయి కదా అయితే గేట్లు ఆ గేటుల ద్వారా నీరు ఇలా వచ్చి ఎక్కడికి వెళ్తున్నాం మళ్ళా మళ్ళీ నదిలోనే కలుస్తుంది సింపుల్ సో ఇక్కడ బాగా కట్టుకోవడానికి అవకాశం ఉంది కదా మరి దీన్ని ఏం చేయాలి నదిని ఇక్కడ ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యామ్ కట్టేయమన్నారు కట్టేస్తే ఈ నది ఇది ఆగిపోతుంది ఇక్కడ నుంచి రిలీజ్ అవుతుంది మొత్తం రిజర్వాయర్ తయారవుతుంది ఇక్కడే చాలా కీలకమైన అంశం ఏమిటంటే ఈ ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యామ్ వెయ్యాలి అంటే దాని కింద ఫర్ యూ కైండ్ ఇన్ఫర్మేషన్ ఇదిగో ఇలా ఉంటుంది గట్టు ఇలా ఉంటుంది కదా గట్టు అంటే ఇది పైన కార్లు వెళ్తూ ఉంటాయి గట్టు దీన్ని ఇలా ఎంత దూరం అయితే అలా డయాఫ్రమ్ వాల్ వేస్తారు దట్ ఈస్ కాల్డ్ డయాఫ్రమ్ వాల్ ఎందుకు వేస్తారు ఈ డయాఫ్రమ్ వాల్ ఎందుకు వేస్తారు అంటే వాటర్ ఇలా నిలబడుతుంది కదా సీపేజ్ రాకోకుండా ఇలా సీపేజ్ వస్తే మునిగిపోద్ది కాబట్టి డయాఫ్రమ్ వాల్ వేసేస్తారు అంటే ఇది ప్లాస్టిక్ సిమెంటు ఇంకా చాలా మెటీరియల్ కలిపేస్తారు దట్ ఈస్ కాల్డ్ డయాఫ్రమ్ వాల్ సో ఇది దీని యొక్క ఉద్దేశం సో మీకు ఇది గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యామ్ ఏదైతే ఉందో దీని కింద డయాఫ్రమ్ వాల్ వేయాలి ఇక్కడ మీకు ఇదంతా నది మీకు చాలామంది ప్ర చూసే ప్రజలకు అర్థమైందని నేను అనుకుంటున్నాను కాబట్టి దాన్ని అరైజ్ చేసేస్తాను ఇప్పుడు వాట్ ఈస్ దిస్ ఇప్పుడు డయాఫ్రామ్ వాల్ వరకే మనం మాట్లాడదాం నది ఇది కదా నది ఇది నది డైవర్షన్ ఇది ఓకే ఇప్పుడు చూసుకుందాం ఇక్కడ డయాఫ్రమ్ వాల్ వెయ్యాలి ఈ డయాఫ్రమ్ వాల్ వేయాలి అంటే నిబంధన ఏమిటి అంటే డయాఫ్రామ్ వాల్ వేసే ముందు డయాఫ్రమ్ వాల్ వేయటం ఎత్తకమ్మ రాక్ ఫిల్లింగ్ డ్యామ్ చేయటం ఒక రోజుతో అయ్యే పని కాదు ఒక సీజన్తో అయ్యే పని కాదు ఇట్ మే టేక్ టూ ఆర్ త్రీ సీజన్స్ అంటే రెండు మూడు వరదలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఏం చేస్తారంటే ఇక్కడ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేస్తారు ఇక్కడ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేస్తారు ఈ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేసిన తర్వాత ఈ డయాఫ్రమ్ వాల్ వేసేసిన తర్వాత ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యాములు చేసేసిన తర్వాత ఈ రెండిటినీ కూడా రిమూవ్ చేసేస్తారు ఇది కండిషన్ తాత్కాలికమైన కాఫర్ డ్యాములు గురువుగారు చేసింది ఏంటంటే అప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నది డైవర్షన్ అవ్వాలి కదా ఈ నది డైవర్షన్ కాలా ఇక్కడ స్పిల్వే కంప్లీట్ కాలా ఇది మూసేస్తే ఈ నీళ్ళు ఇటు రావు కొండల గుట్టలు ఉన్న సగమే టీషర్ సగం ఉంది వరద వస్తే ఇటు వచ్చి దీనిలో కలవదు కానీ ఏం చేశాడంటే డయాఫ్రామలేసాడు ఇవి కూడా స్టార్ట్ చేశారు స్టార్ట్ చేసిన తర్వాత ఈ గ్రామస్తులు ఏం చేశారంటే యాభై నాలుగు గ్రామాలు ఇది క్లోజ్ చేసేస్తే మునిగిపోతాయి ఇటు నీళ్ళు లేదు కదా ఉబ్బి మునిగిపోతాయి అందువల్ల దాన్ని కంప్లైంట్ చేస్తే యాపేయమన్నారు అందువలన ఇక్కడ దాకా వేసి ఇక్కడ దాకా వేసి ఈ భాగం వేశారు ఈ భాగం వేశారు ఈ భాగం వేశారు మళ్ళా మళ్ళీ పోయిందా ఈ భాగం వేశారు ఇందాక అన్నట్టుగా కొంత భాగాలు వేసారు ఇంత వేశారు ఈ ఖాళీలు అట్టి పెట్టారు ఇక్కడేమో పెద్ద ఖాళీలు అట్టి పెట్టారు ఏం జరిగిందయ్యా ఇక్కడ నది వరదలు వచ్చి ఈ బొక్కలుగున్న నీళ్లు కొట్టి బాగా స్పీడ్గా యాఫ్ డేస్ కొట్టుకుపోయింది నారా చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ రెండు బొక్కలు పొడవలేదంటాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రెండు బొక్కలు పుడితే ఇటు నీళ్ళు వెళ్ళాలి కదా ఈ స్పిల్వే కూడా నీళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు మూసే అవకాశం లేదు ఇదంతా కంప్యూటర్తే తప్పిది మూయటానికి వీలు లేదు కాంట్రాక్టర్ మార్చారనేటువంటి మాటలు మాట్లాడితే కాంట్రాక్టర్ మార్చడానికి ఈ బొక్కలు పూడడానికి సంబంధం లేదు ఈ ఉన్న గ్యాపులు రెండు పూర్చడం అనేది అసాధ్యం ఎప్పుడు సాధ్యం అంటే ఇదిగో ఇది మొత్తాన్ని నది డైవర్షన్ క్లియర్ అయిన తర్వాత మాత్రమే దీన్ని క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది చేయాల్సింది ఏంటి అంటే చాలా సింపుల్ మీ అందరికి అర్థమయ్యేట్టు చెప్తాను చేయాల్సింది ఒకటి డయాఫ్రమ్ వాల్ వేసే ముందు నదిలో డయాఫ్రమ్ వాల్ వేసే ముందు కాఫర్ డ్యాములు రెండిటినీ పూర్తి చేయాలి ఈ కాఫర డ్యాములు రెండిటిని పూర్తి చేయాలి అంటే నది డైవర్షన్ని కంప్లీట్ చేయాలి అంటే ఇది పూర్తి చేస్తే దీని అమ్మట నీళ్ళు వచ్చి దీనిలో కలిసే విధంగా ఉండాలి ఇది పూర్తి కాకకుండా ఏమీ కాకకుండా నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు అరవై తొమ్మిది కోట్లు డయాఫ్రామ్ వాళ్ళు వేసేశారు ఇది చరితాత్మకమైన తప్పిదం ఈ తప్పిదానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడిపోతారు ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంసగాడు కాడంటారు ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్ అని చంపాడంటే అక్కడికి వెళ్ళి వాట్ ఇస్ దిస్ నాకు అర్థం కాల అపర మేధావి మోస్ట్ సీనియర్ అనుకునేటటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి టైంలో జరిగిన విధ్వంసం వల్ల ప్రతి తెలుగువాడు మూల్యం చెల్లించవలసినటువంటి పరిస్థితి వాళ్ళు ఏర్పడింది ఐఎం ఛాలెంజింగ్ ఇట్ అని మనం చేస్తున్నాం ఏ విధమైన తప్పిదము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది లేదని మనం చేస్తున్నాం ఒకే ఒక్క తప్పిదం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది అంటే అదేమిటంటే రెండు వందల ఇరవై రెండులో పూర్తి చేస్తామని మాట మేము తొందరపడి మాట్లాడాం ఈ డే ఫ్రమ్ వాళ్ళు దెబ్బతిందింది అని అనుకోకుండా అది ఒక్కటే మేము మాట్లాడినటువంటి మాట